దానికి సంబంధించినటువంటి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఓవరాల్గా చూడాలి, దాదాపుగా 48.4% పోలింగ్ కాబట్టి పెద్దగా సమయం పట్టకపోవచ్చు. దాదాపుగా counting సంబంధించినటువంటి ప్రక్రియ ఇప్పటికే 3 రౌండ్లు కంప్లీట్ అయినాయి. మరింత తాజా సమాచారం counting కేంద్రం వద్ద నుంచి మా రిపోర్టర్ హారిక మరింత సమాచారం అందిస్తారు. హారిక, ప్రస్తుతం 3 రౌండ్లు కంప్లీట్ అయినాయి. 3 రౌండ్లలో కూడా congress పార్టీ ఆధిక్యం ప్రదర్శిస్తూ ఉంది. ఇంకా మిగిలిన 7 రౌండ్లే బాకీ ఉంది. దీనికి సంబంధించిన అక్కడ తాజా అప్డేట్ ఏంటి, పరిస్థితులు ఏంటి? అక్కడ congress కార్యకర్తలు ఇప్పటికే గెలుపు ఉత్సాహాల్లో మునిగిపోయినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఏంటి, తాజా అప్డేట్ ఏంటి?
డెఫినెట్గా రహీం, ప్రస్తుతం ఫస్ట్ రౌండ్కి వచ్చేసరికి 47 ఓట్లతో ఆధిక్యంలో ఉన్నారు ఒక పక్క congress. ఇంకో పక్క చూసుకుంటే మాత్రం ఇంకో రెండో రౌండ్కి వచ్చేసరికి మళ్ళీ 3000 ఓట్లకు ఆధిక్యంలోకి వచ్చారు మళ్ళీ congress. అంటే ఇక్కడ మనం చూసుకుంటే మాత్రం ఒక పక్క ఇటు అనధికారికంగా వచ్చిన ఇవి మాత్రమే మన దగ్గర ఉన్న డీటెయిల్స్ మాత్రమే. ఎందుకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ఏదైతే ఈ brs కూడా 211 ఓట్లతో ఆధిక్యంలో ఉన్నట్టు మనకు ఆల్రెడీ ఇటు ఇంకో పక్క వస్తున్న మూడో రౌండ్కు సంబంధించిన అనఫీషియల్ అప్డేట్ మాత్రమే. ఎందుకు అని అంటే ఇప్పటికీ ఇటు అధికారుల నుంచి మాత్రం కొంచెం జాప్యం జరుగుతుందన్న మాట మాత్రం వాస్తవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ అంటే లోపల మూడో రౌండ్ నడుస్తున్నప్పటికీ బయటకి మాత్రం ఒకటో రౌండ్కు సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే మనకు బయట పెట్టారు. అందులో ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మనకున్న డీటెయిల్స్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ రౌండ్కు సంబంధించి చూస్తే మాత్రం దీపక్ రెడ్డి, లంకల దీపక్ రెడ్డి bjp అభ్యర్థి 2167 ఓట్లతో ఓట్లు వచ్చాయి అని చెప్పేసి, అలాగే naveen yadav కి 8911 ఓట్లు వచ్చాయని చెప్పేసి, అలాగే ఇటు maganti sunitha గోపీనాథ్కి 8864 ఓట్లు వచ్చాయి అని చెప్పి ఇక్కడ మనకు ఒక లీడ్ ఉంది. అంటే ఈ లీడ్ మాత్రం డెఫినెట్గా ఇది అఫీషియల్గా వచ్చింది. ఇంకా రెండో రౌండ్, మూడో రౌండ్ ఇంకా మనకి పూర్తిగా డీటెయిల్స్ అయితే అఫీషియల్గా అయితే రాలేదు. కానీ తీరా చూస్తే ఇటు అనఫిషియల్గా వచ్చిన డీటెయిల్స్ మాత్రం చాలా క్లియర్గా ఉన్నాయి. మూడో రౌండ్కి వచ్చేసరికి brs 12,503 ఓట్లతో ఉంది. అలాగే congress అభ్యర్థి naveen yadav 12,292 401 ఓటుతో ఉన్నారు. అంటే brs లీడ్లో 211 ఓట్లతో లీడ్లో ఉన్నట్టు చాలా క్లియర్గా చెప్తున్నారు. అంటే ఇప్పటికీ షేక్పేట్ డివిజన్కి సంబంధించి అంటే మనం మాట్లాడుకున్నట్టుగా ఇంతకుముందు అంటే షేక్పేట్ ఖచ్చితంగా brs కి అనుకూలంగా ఉంటుంది, brs ఖచ్చితంగా ఆధిక్యంలో ఉంటుంది అని చెప్పేసి అందరూ ఆశించారు. ముఖ్యంగా brs ఆశించింది. కానీ తీరా చూస్తే మాత్రం తారుమారయ్యాయని చెప్పుకోవాలి. అక్కడ ముఖ్యంగా ఏదైతే మనం మాట్లాడుకున్న ఆ కౌంట్స్, ఆ ఈక్వేషన్స్ అన్నీ మిస్ అయ్యాయని చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా షేక్పేట్ డివిజన్ నుంచి వెళ్ళి దాదాపు అక్కడ మొత్తానికి బూతులన్నీ లెక్క పెడితే మాత్రం డెఫినెట్గా ఇక్కడ congress ఆధిక్యంలో ఉన్నట్టు చాలా క్లియర్గా తెలిసింది. అందులో 28 బూతులు ఉంటే అందులో మొత్తానికి ఓట్లు మాత్రం ఇటు congress కే పడ్డట్టు చాలా క్లియర్గా.
హారిక హారిక సరే, రౌండ్లు ఓవరాల్గా 3 రౌండ్ల మీద, కానీ మూడో రౌండ్ కంప్లీట్ అయ్యేటప్పటికి స్వల్ప మెజార్టీ కేవలం 211 ఓట్లతో brs ఆధిక్యంలో ఉంది మూడో రౌండ్ వరకు. కానీ ఓవరాల్గా 3 రౌండ్ల మీద కలుపుకుంటే congress పార్టీ ఆధిక్యంలో ఉంది. మూడో రౌండ్ ఒక్క రౌండ్లోకి మాత్రం చూసుకుంటే స్వల్ప మెజార్టీ 211 ఓట్లతో మాత్రం brs పార్టీ ఆధిక్యంలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. Harika, okay, continue.
Right అంటే ఇది మనకు అన్అఫీషియల్గా వచ్చిన లీడ్ మాత్రమే రహీం. ముఖ్యంగా ఇప్పటికీ చెప్తున్నది ఏంటంటే ఇటు అఫీషియల్గా మాత్రం చాలా కొంత జాప్యం జరుగుతుంది అనేది మన క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఒక పక్క 211 ఓట్లతో మూడో రౌండ్లో ఇటు brs అభ్యర్థి ఎవరైతే maganti sunitha ఉన్నారో ఆవిడ ఆధిక్యంలోకి వచ్చినట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. అయినా సరే ఇది మనము అఫీషియల్గా తీసుకోవడానికి లేదు అన్నట్టయితే మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ ఆ లోపల ఉన్న లీడ్స్ మాత్రమే మనకు వచ్చిన ఇన్పుట్స్ మాత్రమే. మాట్లాడుకుంటున్నట్టుగా ఈక్వేషన్స్ ఏమైనా మిస్ అయ్యాయా అని అయితే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక పక్క bjp అసలు పోటీలో అంటే మొదటి నుంచి ప్రచారం నుంచి మాట్లాడుకున్నా కూడా bjp అసలు పోటీలో లేదన్నట్టుగానే ఉంది. కానీ ముఖ్యంగా రెండు పార్టీల మధ్యలో పోటీ అది brs congress అనుకున్నప్పుడు ఇటు గట్టిగానే పోటీ ఇస్తున్నారు maganti sunitha అని చెప్పుకుంటున్న తరుణంలో సడన్ గా మూడో రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ ఇప్పుడు brs నుంచి maganti sunitha 211 ఓట్లతో లీడ్లోకి వచ్చారు. మరి ఇదే కొనసాగుతుందా లేకపోతే ఇంకా ఏమైనా మళ్ళీ కింద మీద అయ్యే అవకాశాలు ఉంటాయా అనేది మాత్రం చాలా తెలుసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పటికి 3 రౌండ్లు కంప్లీట్ అయినట్టయితే మనకు అన్అఫీషియల్గా తెలుస్తున్న విషయం. మరి ఇంకా 7 రౌండ్లు ఉన్నాయి. ఈ 7 రౌండ్లకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. పైగా ఒక్కొక్క ఒక్కొక్క ఈ రౌండ్కి కొంచెం సమయం పడుతుంది అని చెప్పేసి ఆల్రెడీ మనకు లోపల నుంచి వస్తున్న లీడ్. మరి ఈ రౌండ్స్లో ఇప్పుడు నాలుగో రౌండ్ అవుతుంది కాబట్టి ఈ నాలుగో రౌండ్ మరి ఈ brs మరి ఆధిక్యంలో ఉంటుందా లేకపోతే మరి మళ్ళీ congress ఆధిక్యంలోకి వస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నా కూడా మొత్తం congress కార్యకర్తలు చూడొచ్చు. మనం మెట్రో స్టేషన్ కింద మొత్తం ఇండోర్ స్టేడియం చుట్టూ ఇప్పుడు కార్యకర్తలందరూ వచ్చి ఇక్కడ ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క brs వెనుకబడింది, congress ముందుకొచ్చింది అన్న తరుణంలో అందరూ ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కార్యకర్తలు వచ్చి ఇక్కడ చేరారు. ఇందులో ముఖ్యంగా సంబరాలు అయితే చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టయితే క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకనంటే ఇప్పటికే ఒక పక్క ఇటు మనం చూసుకుంటే అసలు ఇక్కడ ఎవ్వరికీ పర్మిషన్ లేదు, 144 సెక్షన్ అమల్లో ఉంది, పైగా విజయోత్సవాలకు అసలు తావే లేదు అని చెప్పేసి పోలీసులు ఒక పక్క చెప్తున్నప్పటికీ ఇంకో పక్క ఆల్రెడీ మనం చూడొచ్చు, ఒక పక్క మఫ్టీలో పోలీసులు తిరుగుతున్నారు, ఇంకో పక్క ఇటు అధికారులు ఉన్నారు, ఇంకో పక్క పోలీసులు ఉన్నారు, కేంద్ర బలగాలు ఉన్నాయి. అంటే ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసేందుకు ఒక పక్క అధికారులు ప్రయత్నం చేస్తుంటే ఇంకో పక్క మాత్రం congress అభ్యర్థులుగా congress కార్యకర్తలు ఇక్కడికి వచ్చి చేరారనే చెప్పుకోవాలి. అంటే లోపల వాళ్ళ ఏజెంట్స్ ఉన్నప్పటికీ, లోపల వాళ్ళ అభ్యర్థులు ఉన్నప్పటికీ బయట మాత్రం కార్యకర్తలు ఎక్కడికక్కడ ఉన్నారనే చెప్పుకోవాలి. అంటే ఒక గందరగోళం సృష్టించే అవకాశం అయితే కనిపిస్తుంది చాలా క్లియర్గా ఇంకొద్ది సేపట్లో. ఎందుకు అనంటే ఇప్పుడు మూడో రౌండ్కి వచ్చేసరికి brs ఆధిక్యంలోకి వచ్చింది. మరి నెక్స్ట్ రౌండ్ పూర్తయ్యేసరికి మరి ఎవరు ఆధిక్యంలోకి వస్తారు, వచ్చిన తర్వాత మరి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఒక 5 రౌండ్లు గడిస్తే పూర్తిగా ఒక సైడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇప్పటికే నిపుణులు చెప్తున్నారు. పైగా ఇప్పటికీ ఒక పక్క మాట్లాడుకుంటే ఈ మూడో రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి brs ఆధిక్యంలోకి వచ్చేసరికి ఇప్పుడు కొంచెం సైలెంట్ అయ్యారనే చెప్పుకోవాలి. ఇంతకు ముందు వరకు కొంచెం గందరగోళమే ఉండింది. అయితే దీంట్లో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లు, ఇటు congress స్టార్ క్యాంపెయినర్లు కావచ్చు, అంటే వాళ్ళ ప్రభావం ఏమైనా పడిందా? ఎందుకంటే 3000 ఓట్లతో ఆధిక్యంలోకి వచ్చారు రెండో రౌండ్లో congress అభ్యర్థి naveen yadav. మరి ఇటు చూస్తేనేమో brs అభ్యర్థి maganti sunitha 211 ఓట్లతో మూడో రౌండ్లో ఆధిక్యంలోకి వచ్చారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ఇక్కడ మనము ఒక్కసారి ఇంకో నాలుగో రౌండ్కు 4-5 రౌండ్లు గడిస్తే ఒక ఈక్వేషన్ వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. రహీం.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉండండి. Okay, thank you for update.